హాయ్ ఫ్రెండ్స్, మిల్లెట్స్ దోశ కోసం మిల్లెట్స్ నానబెట్టుకుంటున్నాను. ఈ దోశ కోసం నేను మిల్లెట్స్ తీసుకున్నాను ఒక కప్పు. ఇవి మిక్స్డ్ మిల్లెట్స్, 4 రకాల మిల్లెట్స్ కలిసి ఉన్నాయి. కొర్రలు, సజ్జలు, సామలు, అరికెలు. ఇందులో కొంచెం మినపప్పు తీసుకుంటాను. ఒక కప్పున్నర మిల్లెట్స్కు అరకప్పు మినపప్పు తీసుకుంటున్నాను. కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. ఇప్పుడు 3 టైమ్స్ శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకోవడమే. నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొని దోశలు వేసుకుంటాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని దోశ వేసుకోవడమే. మనం నార్మల్ దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని దోశ వేసుకోవడమే. ఇది హెల్దీ దోశ. కొద్దిగా నెయ్యి రాసుకొని పెనానికి నెయ్యి లేదా ఆయిల్ రాసుకొని, నేనైతే హెల్దీ దోశ కాబట్టి నెయ్యి రాసుకున్నాను. దీనిపైన కొద్దిగా ఇలా ఆనియన్ వేసుకొని కొంచెం క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. ఇప్పుడు బీట్రూట్ వేసుకుంటున్నాను, తురిమిన బీట్రూట్. దీనిపైన కొద్దిగా నెయ్యి ఇలా వేసుకుంటున్నాను. అంతే, దోశ అయిపోయింది, తీసేస్తున్నాను. మిల్లెట్స్ దోశ ఎలా చేసుకోవాలో చూశారు కదా. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు చెప్పండి కామెంట్ బాక్స్లో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
సూపర్.